సో ఈ సినిమాకి పనిచేసిన ప్రొడక్షన్ డిజైనర్ నాగేంద్ర గారితో స్టార్ట్ చేస్తా ఎందుకంటే ఆయన వన్ ఆఫ్ మై ఫేవరెట్ పర్సన్ ఆయన ఈ సినిమాలో వేసిన సెట్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయి అలా ఉండండి ప్లీజ్ ఓకే అయితే ఓర్ బాయ్ మళ్ళీ మొదలెట్టారు థ్యాంక్ యూ నాగేంద్ర గారు ఆ తర్వాత మా ఫైట్ మాస్టర్స్ వెంకట్ పృథ్వీ ఈ సినిమాలో ఆ యాక్షన్ ఆ ఇమోషన్ ఆ స్టైల్ ఆ గ్రేట్ వాళ్ళు ఇద్దరికి వెళ్తుంది మా ఫైట్ మాస్టర్ వెంకట్ అండ్ పృథ్వీ వెంకట్ వచ్చి మాస్తో కూడిన ఒక స్టైల్గా ఉంటుంది పృథ్వీది టోటల్ స్టైల్ ఒక యాటిట్యూడ్తో ఉంటుంది సో పృథ్వీ వెంకట్ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ కంగ్రాచులేషన్స్ ఫు యూర్ నేషనల్ అవార్డ్ కాంగ్రాట్స్ ఇక మై మ్యూజిక్ బీమ్స్ భీమ్స్ ఎక్కడా ఇంత మోషన్ అయ్యింది బాబు అసలు నీ మోషన్ తగలయ్యా ఇంకొక చాట్ బస్టర్ ఈ సాంగ్స్ మీరు థియేటర్లో విపరీతంగా ఎంజాయ్ చేస్తానని నమ్ముతున్నాను నేను చాలా బాగుంటాయి ఆల్రెడీ మీరు విన్నారు స్క్రీన్ మీద మళ్ళీ ఇంకొకసారి ఎరగతి మా మావాడు అండ్ బీజిఎమ్స్ స్పెషలీ బ్యాక్గ్రౌండ్ స్కోరు నాకు తెగ నచ్చేసింది ఇవాళే చూసిన సినిమా మొత్తం సౌండ్తో ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ బీమ్స్ నువ్వు అంత ఎమోషనల్గా ఉంటే నేను చాలా ఇది పోతానే బాబు ఇతను ఇంకా ఇతని బ్రైట్ ఫ్యూచర్ అని కొత్తగా చెప్పకలేదు సెట్ మొత్తం సెట్ నెక్స్ట్ సంక్రాంతికి రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి సో ఆల్ ది వెరీ వెరీ బెస్ట్ బీమ్స్ ఇరగ తీస్తుండే అలాగే సౌండ్ నీ గోల్ మొత్తం గోల్ గోలు చేసా మొత్తం థియేటర్కి వెళ్ళి అనుకుంటున్నాం ఓకే ఆల్ ది వెరీ బెస్ట్ అబ్బా మా డిఓపి బిదు అతని వరకు కూడా మీకు విపరీతంగా నచ్చొద్ది చాలా చాలా బాగా చేసాడు థ్యాంక్ యూ విధు ఆల్ ది వెరీ బెస్ట్ ఇక శివుడు అనే క్యారెక్టర్ ప్లే చేసిన నవీన్ ఇతన్ని ఇలా ఉంటాడా అని అనిపిస్తాడు రేపు థియేటర్లో అండ్ నవీన్ ఇలా కూడా చేస్తాడా ఇలా కూడా చేయగలడా ఇంత ఇదిగా ఇంత ఇంటెన్స్గా ఉంటాడా చాలా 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 బాగా చేశాడు ఈ సినిమాతో ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నవీన్ని సీరియస్లీ ఆయన ఇందుకే డ్యాన్స్ ఎగ్గ తీస్తావు అబ్బాయి నువ్వు అంటే నువ్వు డ్యాన్స్ చేసాడని చెప్పావు నువ్వు మళ్ళీ ఇలా ఇలా వెళ్తే ఓహో ఐ విష్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ శివుడు అనే క్యారెక్టరు రేపు మీరు డెఫినెట్గా మాట్లాడుకుంటారు ఎరగ తీస్తాడు మా ఇద్దరు కాంబినేషన్ సీన్స్ అన్నీ అదిరిపోతాయి సూపర్గా ఉంటాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ నవీన్ థ్యాంక్ యూ సో మచ్ రా బాబా బాగా ఈ సినిమాలో ఇంకొక సాలిడ్ ఎంటర్టైనింగ్ విత్ లాట్స్ ఆఫ్ ఎమోషన్ ఇంటెన్సిటీ మా రాజేంద్ర ప్రసాద్ గారు మా అన్నయ్య ఈయనసల మా ఇద్దరు కాంబినే అసలు మేము ఇద్దరు కలిసి ఏదో ఒక చిన్నది దేశం చాలా ఏళ్ళ క్రితం ఫుల్ ఫ్రెష్ మాత్రం ఇదే ఏదైనా చేసామా అంతే ఒకసీ వెళ్ళి లాభంగా చేశాను దాని తర్వాత మళ్ళీ ఇదే రాజాది గ్రేట్ అరే ఎలా మర్చిపోతాను సారీ సారీ బాగా ఎవరు గుర్తు చేశారా థ్యాంక్ యూ అబ్బాయి గుర్తు చేసినందుకు థ్యాంక్ యూ రాజాది గ్రేట్ మళ్ళీ ఇది వేరు అసలు ఇది నెక్స్ట్ లెవెల్ చాలా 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 బాగా చేసాడు అసలు మా కాంబినేషన్ మళ్ళీ మళ్ళీ కోరుకుంటారని అనుకుంటున్నాను నేను థ్యాంక్ యూ అన్నయ్య థ్యాంక్ యూ సో మచ్ లీలా మళ్ళీ సెట్లా అంటుంటాను దాంతో మంది సూపర్ హిట్ కాంబినేషన్ అని ఇది అవ్వబోతుంది అంత కాన్ఫిడెంట్గా చెప్పగలను డెఫినెట్గా మళ్ళీ మీరు మా ఇద్దరిని విపరీతంగా ఎంజాయ్ చేస్తారు అండ్ తన క్యారెక్టర్ ఏంటో తని మేము చెప్పిన దానికంటే రేపు థియేటర్లో చూసి ఓహో ఇందాక చెప్పుకున్నాం కదా ఆల్రెడీ చాలాసార్లు చెప్పేశాం సో థియేటర్లో చూసిన తర్వాత మీరు ఇంకొక కొత్త లీలా చూడబోతున్నారు విత్ టోటలీ మాస్ మాసీ క్యారెక్టర్ విత్ స్లాంగ్ కొడతన్నా కొడక్క అలా ఉంటుంది సినిమాలో విష్ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ థర్టీ ఫస్ట్ నుంచి మళ్ళీ ఓకే అండ్ ఈరోజు మనకి గెస్ట్గా వెయిట్ చేసిన నాకు ఇప్పుడైతే ఇష్టం బేసిక్గా మేము చాలా తర్వాత కలిసాం కలం వాళ్ళ బ్రదర్ కార్తిక్ ఎక్కువ కలుస్తుంటాను నన్ను మేము కలిసింది చాలా సంవత్సరాల తర్వాత కలిసాం బట్ ఇప్పుడు కలిసింది కూడా మేము ఏదో కలుస్తూనే ఉంటాం అనే ఫీలింగ్ వచ్చింది సో థ్యాంక్ యూ సో మచ్ సూర్య థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ ఇంక ఈయన గురించి నేను ఏం చెప్తాను ఆయన ఏంటి అనేది ఎవరికి చెప్పక్కల్లా సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ సెగెన్స్ థ్యాంక్స్ లాడ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇక సారీ మా ప్రొడ్యూసర్ నాగవంశి వస్తానా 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 మాడతారు వస్తాను నేనే ఇస్తాను ఆగండి వంశీ సినిమా డెఫినెట్గా నువ్వు చెప్పినట్టు మామూలుగా ఉండదు యా వెరీ ష్యూర్ అండ్ మా అందరి యొక్క ప్రియమైన చెంటూ వంశీ గురించి ఇప్పుడు కాదు ఈ సినిమా డెఫినెట్గా బాగుంటుందని నమ్ముతున్నాను సక్సెస్ మెట్లు మాడతా అప్పుడు క్లియర్గా చెప్తాను ఏంటనేది ఓకే సో మా డైరెక్టర్ భాను ఇతను నాకు తెలిసి ఇంకొక మాస్ ఎంటర్టైనర్ అని మాత్రం అనుకుంటున్నారేమో కాదు అతని దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూస్తారు మీరు చూస్తారు డిఫరెంట్గా చూస్తారు ఇంకొక మంచి డైరెక్టర్ వస్తున్నాడు మనకి ఇంకెక్కువ దీని గురించి ఏ సినిమా చేస్తామో ఎలాంటి సినిమాలు చేస్తామో చెప్పాను కానీ వాళ్ళే తెలుసుకుంటారు తర్వాత వాళ్ళకే తెలుస్తుంది సో విష్యూ ఆల్ ద వెరీ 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 బెస్ట్ ఈ సినిమాతో నువ్వు కూడా జాతర చేయబోతున్నావు నాకు తెలుసు నీకు కూడా ఫ్యాన్స్ ఏర్పడతారు ఆల్రెడీ ఉన్నారు ట్విట్టర్ ట్విట్టర్కి చూస్తున్నాను నేను నేను మామూలుగా అసలు అంతే కదా ఈ సినిమా తర్వాత సో ఐ విషూ ఆల్ ది వెరీ బెస్ట్ బాను ఎలాగ తీసేస్తాం అంతే అండ్ నందు ఇతను ఏంటంటే అతను పార్ట్నర్ పర్ఫెక్ట్ పార్ట్నర్ ఇతను ఎలాంటి ఈగోలు లేకుండా పనిచేస్తారు ఇద్దరు సో ఇతను కూడా నెక్స్ట్ చెప్పాను డైరెక్ట్ కాబోతున్నాడు అని చెప్పేస్తాను ఇంకేముంది ఇతను కూడా డెఫరెంట్గా నెక్స్ట్ మంచి ఫ్యూచర్ ఉన్నా అందుకూ మేము టూ అర్లీ టు టాక్ అబౌట్ అందుక కొంచెం అర్లీగా యా ఓకే సో ఆల్ ది బెస్ట్ నందు మళ్ళీ కలుద్దాం యా అండ్ నా సూర్య